హాయ్ అండి, నమస్తే అందరికీ. ఓం నమ శివాయ. శ్రీ మహాగణపతయే నమః. ఈరోజు మనం మూడో ఎపిసోడ్కి వచ్చేసాం. మధువనంలో మహాతపస్సు, పంచప్రాణాల నిగ్రహం. నమస్కారం. ధ్రువ చరిత్ర మూడో భాగానికి స్వాగతం, సుస్వాగతం. గత భాగంలో నారద మహర్షి నుండి ద్వాదశాక్షర మహామంత్రోపదేశాన్ని పొందిన ధ్రువుడు యమునా నదీ తీరాన ఉన్న పవిత్రమైన మధువనానికి చేరుకున్నాడు. ఒక 5 ఏళ్ల బాలుడు అడవిలో చెట్టు కింద కూర్చుని భగవంతుని కోసం తపస్సు చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. చుట్టూ క్రూర మృగాలు, వర్షం, ఎండ, ఆకలి వీటన్నిటినీ ధ్రువుడు ఎలా ఎదుర్కొన్నాడు? ఈరోజు ఎపిసోడ్లో ఆశ్చర్యకరమైన ధ్రువుడి తపశ్శక్తి గురించి తెలుసుకుందాం. మధువనం చేరిన ధ్రువుడు కాలయాపన చేయలేదు. గురువుగారు చెప్పిన విధంగానే ప్రతిరోజు 3 సార్లు యమునా నదిలో స్నానం చేసి సంధ్యావందనం ముగించి ఆయన మనసులో పరమాత్ముని మీద లగ్నం చేశాడు. తపస్సు అంటే ఏదో ఒకరోజు చేసి ఆపేసేది కాదు. ధ్రువుడు తన శరీరాన్ని క్రమంగా భగవంతుడి ధ్యానానికి అనుకూలంగా మార్చుకున్నాడు. లోకంలోని సుఖాలన్నీ వదిలేసి ఒక చిన్న పిల్లాడు అంతటి నిష్ఠతో కూర్చోవడం చూసి ప్రకృతి కూడా విస్తుపోయింది. ధ్రువుడి తపస్సు నెలలు గడిచే కొద్దీ మరింత కఠినంగా మారింది. భాగవతంలో ఈ దశలను ఎంతో అద్భుతంగా వివరిస్తుంది. మొదటి నెల ప్రతి 3 రోజులకొకసారి వెలగపండ్లు, రేగుపండ్లు మాత్రమే తింటూ తపస్సు చేశాడు. దీనివల్ల శరీరం తేలికైంది. రెండవ నెల 6 రోజులకొకసారి ఎండిపోయిన గడ్డిని, ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. ఆహారంపై కోరికను జయించాడు. మూడవ నెల 9 రోజులకు ఒకసారి కేవలం యమునా నది నీటిని మాత్రమే తాగుతూ తపస్సు కొనసాగించాడు. ఇంద్రియాలన్నింటినీ నియంత్రించాడు. నాలుగవ నెల 12 రోజులకు ఒకసారి కేవలం గాలిని మాత్రమే పీలుస్తూ పరమాత్మునికి ధ్యానించాడు. ఆ సమయంలో ఆయన ఒక కాలి మీద నిలబడి నిశ్చలంగా ఉన్నాడు. ఇక ఐదవ నెల, ఇది అత్యంత కీలకమైన ఘట్టం. ధ్రువుడు గాలిని పీల్చకుండా ఆపివేశాడు. కుంభక స్థితిలో తన ప్రాణవాయువును నిరోధించి హృదయంలో ఉన్న పరమాత్ముడిని ఏకాగ్రతతో దర్శించడం ప్రారంభించాడు. ధ్రువుడు తన ప్రాణవాయువుని బిగబట్టి ధ్యానంలో మునిగిపోగానే ఒక అద్భుతం జరిగింది. ధ్రువుడు పరమాత్మునితో ఐక్యం అవ్వడం వల్ల ఆయన శ్వాస ఆగిపోగానే ముల్లోకాలలోని ప్రాణులు శ్వాస కూడా ఆగిపోయాయి.
దేవతలు, గంధర్వులు, యక్షులు ఊపిరి ఆడక విలవిలలాడిపోయారు. చిన్నారి ధ్రువుడు భూమి మీద ఒక కాలి వేలుతో ఒత్తిడి కలిగిస్తే ఆ బరువుకి భూమి సగం వంగిపోయింది. ఒక చిన్న బాలుడు తపస్సు విశ్వాన్నే కదిలించింది అంటే ఏకాగ్రతకు ఉన్న శక్తి ఎంతో మనం అర్థం చేసుకోవాలి. శ్వాస అందక ఉక్కిరిబిక్కిరి అయిన దేవతలందరూ భయంతో వైకుంఠానికి పరుగెత్తారు. స్వామి, ఎవరో మహాత్ముడు చేస్తున్న తపస్సు వల్ల లోకాలన్నీ అంతమైపోయేలా ఉన్నాయి, మమ్మల్ని రక్షించు అని శ్రీమన్నారాయణుని వేడుకున్నారు. అప్పుడు ఆ పరమాత్ముడు చిరునవ్వుతో, భయపడకండి, అది ఉత్తానపాదుడి కుమారుడైన ధ్రువుడు చేస్తున్న తపస్సు. అతని కోరిక తీర్చే సమయం వచ్చింది. నేను వెళ్ళి అతనికి దర్శనమిస్తాను అని దేవతలకు అభయమిచ్చారు. చూసారా, లక్ష్యం వైపు అడుగు వేస్తే దైవం కూడా మన దగ్గరకే దిగివస్తారు అనడానికి ధ్రువుడు తపస్సే ఒక నిదర్శనం. వచ్చే భాగంలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు గరుడ వాహనం మీద వచ్చి ధ్రువునికి ఎలా దర్శనమిచ్చాడు, ధ్రువుడి కోరిక తీరిందా లేదా, ఆయనలో మార్పు వచ్చిందా అనే ఆసక్తికరమైన విషయాలు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ధన్యవాదములు.